Hi guys, welcome back to Education Concepts. If in case మీకు డిగ్రీ క్వాలిఫికేషన్తో బ్యాంకింగ్ సెక్టర్ జాబ్స్పై ఇంట్రెస్ట్ ఉండి మీరు ఒక మంచి జాబ్ కోసం ట్రై అయితే చేస్తుంటే ఈ నోటిఫికేషన్పై ఒక లుక్ అయితే వేయండి. సో వన్స్ ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి రావడం అయితే జరిగింది. అండ్ ఆల్సో నోటిఫికేషన్లో మనకి లోకల్ బ్యాంక్ ఆఫీసర్కి సంబంధించినటువంటి జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనం వివరాలు అనేవి చూసుకోవచ్చు. యాక్చువల్లీ ఈ జాబ్స్కి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకి ఈ నెల 4వ తారీఖు నుంచి, అంటే జూలై 4వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. ఇక లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి ఈ నెల 24వ తారీఖు, అంటే జూలై 24వ తారీఖు లాస్ట్ డేట్. మీరు తక్కువ టైం అయితే ఉందనుకోవచ్చు, బట్ అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి ఇంకొక 10 డేస్ అడిషనల్గా టైంని ఎక్స్టెండ్ చేయడం వల్ల మనం ఆగస్టు 3వ తారీఖు వరకు కూడా ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు. ఎక్స్టెండెడ్ నోటీస్ను కూడా డిస్క్రిప్షన్లో నేను పిన్ అయితే చేస్తాను. ఇక వన్స్ ఈ నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేస్తే ఈ నోటిఫికేషన్లో టోటల్లీ మనకి 2500 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. బ్యాంకింగ్ సెక్టర్ జాబ్స్పై ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ జాబ్స్కి ట్రై అయితే చేయొచ్చు. వన్స్ మనం ఈ పోస్ట్కి సంబంధించినటువంటి వివరాల్లోకి వెళ్తే మనకి పోస్ట్ నేమ్ ముందుగా చెప్పుకున్నట్లు లోకల్ బ్యాంక్ ఆఫీసర్. మనకి వేకెన్సీస్ చూసుకుంటే 2500 వేకెన్సీస్ ఉన్నాయి. ఏజ్ లిమిట్స్ అనేవి మినిమం 21 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు అప్లై అయితే చేయొచ్చు. రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా అప్లికేబుల్ అవడం అయితే జరుగుతాయి. వన్స్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేవి చూసుకున్నట్లయితే మనకి మెన్షన్ చేసింది ఏంటంటే గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ డిసిప్లినరీ అని మెన్షన్ చేశారు. అంటే ఏదైనా డిగ్రీతో ఈ లోకల్ బ్యాంక్ ఆఫీసర్కి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ క్లియర్గా వివరాలు అయితే చూడొచ్చు. బట్ ఇక్కడ మనకి పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు మినిమం. అది ఇక్కడ క్లియర్గా అయితే చూడండి. అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా రికగ్నైజ్ అయినటువంటి ఏదైనా ఒక బ్యాంక్ నుంచి మీకు ఒక 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే మీరు ఈ జాబ్స్కి ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చు. ఆ విషయం మీరు క్లియర్గా అయితే గుర్తుంచుకోండి. ఇక్కడ మనకి వివరాలు అనేవన్నీ కూడా క్లియర్గా కనబడుతున్నాయి. సో ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ నవేడేస్ ఉన్నారు కాబట్టి బయట ఓపెనింగ్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి ప్రైవేట్ బ్యాంక్స్లో వర్క్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి ఈ నోటిఫికేషన్ కన్సిడర్ చేసి మీకు డీటెయిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. వన్స్ మీకు ఇటువంటి ఎక్స్పీరియన్స్ లేదనుకున్నా మీ ఫ్రెండ్స్ ఎవరికైనా సరే ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ట్రై చేయండి. వాళ్ళు ఎవరికైనా ఉంటే క్వాలిఫికేషన్స్ అనేవి, అంటే ఎక్స్పీరియన్స్ క్వాలిఫికేషన్స్ అనేవి వాళ్ళు ఈ జాబ్స్పై ఒక లుక్ వేసి జాబ్ గెట్ చేయడానికి ట్రై అయితే చేస్తారు. సో యాక్చువల్లీ వేకెన్సీస్ గురించి మాట్లాడితే ఏవైతే 2500 వేకెన్సీస్ ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో అయితే ఉన్నాయి. బ్యాడ్ లక్ ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి వేకెన్సీస్ అయితే లేవు. సో బట్ మనం వేరే స్టేట్లో ఏదైనా వేకెన్సీస్ ఉండి ఆ స్టేట్ లోకల్ లాంగ్వేజ్ మాట్లాడడం మనకు వచ్చు అనుకుంటే మనం ఆ జాబ్స్ కూడా ట్రై అయితే చేయొచ్చు. ఆ పాయింట్ మీరు క్లియర్గా అయితే గుర్తుంచుకోండి. ఇక్కడ మొత్తం ఏ ఏ స్టేట్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది క్లియర్గా అయితే చూడొచ్చు. మన నియర్ బై స్టేట్ ఏదైతే ఉందో ఆ స్టేట్ కూడా మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే నవేడేస్ జాబ్స్ అనేవి అంత ఈజీగా రావట్లా, ప్రతి ఒక్కరు ప్రతి జాబ్ కావాలని చెప్పి ట్రై అయితే చేస్తున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారని చెప్పేసి మీకు నేను క్లియర్గా అయితే చెప్తున్నాను. ఇక్కడ వివరాలన్నీ కూడా అన్నీ క్లియర్గా అయితే చూసుకోవచ్చు. మీకు ముందుగానే చెప్పాను 30 ఇయర్స్ వరకు అప్లై అయితే చేయొచ్చు, minimum 21 years. But government of India rules ప్రకారం రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయన్నాను కదా. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఎస్సీ కేటగిరీ వాళ్ళకి 5 ఇయర్స్ అండ్ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి కూడా 5 ఇయర్స్, ఓబీసీ కేటగిరీ వాళ్ళకి 3 ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నట్లు ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. పర్సన్ విత్ డిజేబిలిటీ వాళ్ళకి కూడా మనకి ఏజ్ రిలాక్సేషన్స్ అయితే ఇచ్చారు, ఒక 10 ఇయర్స్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. ఈ వివరాలన్నీ ఇక్కడ క్లియర్గా అయితే చూసుకోవచ్చు. If in case ఇప్పటిదాకా నేను చెప్పిన డీటెయిల్స్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ మనం అప్లికేషన్ ఫీజు గురించి వన్స్ డిస్కస్ చేస్తే అప్లికేషన్ ఫీజు అనేది మనకి 850 రూపీస్గా మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ క్లియర్గా చూడండి. ఈ 850 రూపీస్ అనేది general category, OBC category and economical weaker section category వాళ్ళు పే చేయాలి. SC, ST, person with disability, ex servicemen and women candidates ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు 175 రూపాయలు అంటే 175 రూపీస్ అప్లికేషన్ ఫీజు పే చేసి ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు. ఇక్కడ ఈ పాయింట్స్ని క్లియర్గా అయితే చూడండి. మనకి ఇక్కడ ఒక పాయింట్ని హైలైట్ అయితే చేశారు. అదేంటంటే మీరు ఏ స్టేట్కి అయితే అప్లై చేసి పోస్టింగ్ అయితే తీసుకుంటారో ఆ స్టేట్లోనే ఇనిషియల్లీ ఒక 12 ఇయర్స్ వరకు వర్క్ చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ ఈ వివరాలని క్లియర్గా అయితే చూడొచ్చు. ఇక స్కేల్ ఆఫ్ పే చూసుకుంటే విత్ ఆల్ అలవెన్సెస్ అరౌండ్ మనకి 85,920 రూపీస్ శాలరీ వరకు వస్తుందని చెప్పారు. అంటే అరౌండ్ ఒక 80,000 90,000 మధ్యలో శాలరీ అయితే వస్తుంది. కటింగ్లన్నీ పోను. ఇక్కడ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. ఇనిషియల్లీ ఒక 1 ఇయర్ ప్రొబేషనరీ పీరియడ్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ అయితే చేశారు. దానితో పాటు ఈ జాబ్స్కి అప్లై చేసే వాళ్ళ క్రెడిట్ స్కోర్ అనేది 680 కన్నా అబోవ్ అయితే ఉండాలని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. బ్యాంకింగ్ సెక్టర్ జాబ్స్ కాబట్టి ఈ క్రెడిట్ స్కోర్ అనే పాయింట్ని ఇన్వాల్వ్ అయితే చేశారు. సో ఆ వివరాలను అయితే చూడండి. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎంతకన్నా ఎక్కువ డీటెయిల్స్ అయితే షేర్ చేయదలుచుకోలేదు. If in case మీకు ఈ నోటిఫికేషన్ ఇంట్రెస్టింగ్గా ఉంది, ఈ జాబ్స్కి నేను అప్లై అయితే చేయాలి, ఎందుకని ఎక్కువ డీటెయిల్స్ తెలుసుకోవాలని మీకు అనిపిస్తే మీకు డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఈ నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్. అక్కడ క్లిక్ చేసి మీరు నోటిఫికేషన్ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ ఆల్సో మన వెబ్సైట్లో కూడా దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. అక్కడి నుంచి కూడా మీ వివరాలను తెలుసుకోవచ్చు. సో ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇక్కడతో కంక్లూడ్ చేస్తున్నాను. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు రెక్టిఫై అయితే చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చెప్పండి. కామెంట్ అండ్ ఆల్సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడంతో పాటు కొత్తగా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.